నమస్తే, welcome to Red T V. నేను వంశీ. ఈ రోజు మనతో పాటు ఉన్నారు power of numerology Khironn Nehuru గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే నాన్న.
సార్, ఈ మధ్య నిఖిత అనే అమ్మాయిని నిక్కీ అని కూడా పిలుస్తారు. సో ఆ పేరు ఎలా ఉంటుంది సార్? అది మంచి పేరు అని చాలా మంది అంటారు. అంటే ఈ న్యూమరాలజీలో కరెక్ట్ అసలు న్యూమరాలజీ ఏ విధంగా ఉంటుంది సార్?
నాన్న, లెటర్ N లెటర్ అనేది దైవశక్తి ఎక్కువ లెటర్.
ఉమ్.
లోషు గ్రిడ్లో మధ్యలో ఉండి ఎనిమిది నంబర్లు కనెక్ట్ చేసేది ఫైవ్. ఎన్ అంటే ఫైవ్.
ఉమ్.
సో ఫస్ట్ వచ్చి four nine two three five seven eight one six.
Okay.
Five అనేది ఎన్. సో ఎన్ వచ్చి మాటకారులు.
ఉమ్.
సో మొదటి prime minister Nehru, present prime minister Narendra Modi, Nandamuri Taraka Rama Rao ఒక చరిత్ర.
ఉమ్. ఉమ్.
సో ఎంతో ఏ పేరు స్టార్ట్ అయినా మాటకారులుగా ఉంటారు, అందంగా ఉంటారు, ఎవరినైనా ఆకర్షించగలరు. బట్ ఇక్కడ మనం నిఖిత పేరులో ఐఐఏ ఉంది.
ఉమ్.
ఒక పిలిచే పేరులో ఐఐఏ వస్తే ఐ అంటే నైన్, I అంటే నైన్, ఏ అంటే వన్, నైన్టీన్.
ఉమ్.
ఈ నైన్టీన్ నంబర్ని డెత్ నంబర్ అంటారు.
Okay.
This is my in my research for the last seven years. నేను కనీసం ఒక లక్ష మంది ఐఐ వాళ్ళు సూసైడ్లో చంపేయడమా లేదా ఆత్మహత్యలు చేసుకోవడమా. So for example Silk Smitha I I A ఆమె పేరులో అవి మాత్రమే ఉన్నాయి, సూసైడ్ చేసుకున్నారు.
ఉమ్. ఉమ్. ఓకే.
సావిత్రి గారు డిప్రెషన్లో హెల్త్ పాడు చేసుకున్నారు.
ఉమ్.
శ్రీహరి గారు ఐఐఏ ఫార్టీ ఫైవ్కి ఆయన లేరు, Health problems.
ఓకే. ఉమ్.
Titanic మునిగిపోయింది. సో ఈ నిఖితాలో కూడా ఐఐఏ ఉంది. దీని మానసిక ఆందోళన, family quarrel number, depression and early death.
Okay.
So ఈ అమ్మాయిని నైంటీ నైన్ పర్సెంట్ నిక్కీ అంటారు.
ఓకే.
రెండు ఐలు ఒక పేరులో ఉంటే ఎయిటీన్, ఎయిటీన్ తలలోంచి రక్తం కారాలి.
ఉమ్. ఓకే.
దీని రక్తం కారుతున్న చంద్రుడు, చంద్రుడిలోంచి వెన్నెలు రావాలి.
ఉమ్.
లైఫ్ ఎలా ఉండాలో అలా లేదు, ప్రశాంతంగా లేదు.
ఓకే.
సో ఈ ఎయిటీన్ నంబర్ని భార్యాభర్తల మధ్య కొట్లాటల నంబర్ అంటారు.
ఉమ్.
సో ఈ అమ్మాయి ఎన్నోసార్లు ఈ ఈ అమ్మాయిని వచ్చి పెద్దవాడికి, చెల్లిని తమ్ముడికి ఇచ్చేశారు.
ఓకే.
ఒకే ఇంట్లో అక్క చెల్లెల్ని చేశారు.
ఉమ్.
సో వీళ్ళు ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి కొట్టడం, తోసేయడము, వీళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ బంగారు నగలు, కారు కావాలంటే కారు, భూములు కావాలంటే భూములు తెచ్చి ఇవ్వడం. సో కొత్తగా వన్ వీక్ కొంచెం ముప్పై ఆరు లక్షలు కావాలని మళ్ళా మొగుడు పెళ్ళైన తొమ్మిదేళ్లకి కొట్టాటు స్టార్ట్.
ఉమ్. ఓ.
ఆ అమ్మాయి ఇన్ఫ్లుయెన్సర్, యూట్యూబ్స్ చేస్తుంది, రీల్స్ చేస్తుంది నికి.
అవును అవును అవును.
రెండు ఐలు అంటే ఏంటంటే అకాల మృత్యు. మీరు నిషిత్ పేరున్నారా?
ఓకే.
మాజీ మంత్రి, నా ప్రజెంట్ మంత్రి ఏపీ నారాయణ వాళ్ళ కొడుకు నిషిత్ ఈ మెట్రో పిల్లర్ని గుద్ది మాదాపూర్లో చనిపోయారు.
ఆ. ఆ. ఓకే. అవును.
నిషిత్ రెండు ఐలు.
అవును.
హీరో నితిన్లో కూడా రెండు ఐలు ఉంటే నేను ఇంకో లెటర్ మార్చాను.
ఉమ్.
రెండు ఐలు అంటే divorce, divorce to wife or husband, ప్రశాంతత లేదు, లొల్లీలు, కొట్టుకోవడం.
okay. ఉమ్.
సార్ నచ్చకపోతే విడిపోతే విడిపోవడం కూడా బాధాకరం, కానీ చంపుకోవడం కన్నా ఒకరినొకరు విడిపోయి బతకడం మంచిది.
చేయకపోవడం బెటర్. అవును.
ఈ నిక్కీలో రెండు ఐలు అంటే ఏంటంటే నన్ను వచ్చి కొట్టు, నన్ను వచ్చి చంపు అని చెప్పే నంబర్స్.
ఉమ్.
ఏ ఆడబిడ్డ పేరులో రెండు ఐలు, సిరి, విజ్జి, గిరి, ఇవన్నీ కూడా భయంకరమైన నంబర్స్. సో నిన్న ఏమైందంటే భార్యాభర్తలు కొట్లాడుకున్నారు.
కొడుకు ఐదేళ్లు కొడుకు చూస్తుండగానే భర్త ఆమెను యాసిడ్ పోసి తగలబెట్టేశాడు. ఎంత ఘోరము అసలు, గుండె చలించిపోయింది. నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఉమ్.
ఇవన్నీ జరిగేవన్నీ చూస్తుంటే నా భాష చెప్పాలంటే మన పేరే మనకు బలం, మన పేరే మన మంత్రం.
అవును.
ఎంత చక్కగా పేరును వాడుకుంటే అంత రక్షణ.
ఓకే.
సో ఆడపిల్లలకి తల్లిదండ్రులు పేరు మంచిగా ఇవ్వాలి, మంచిగా పిలవాలి. కటింగ్ పేర్లు లడ్డు, పండు, గండు, పింకీ, లక్కీ, హనీ ఇలాంటి పేర్లు పెట్టి పిల్లల లైఫ్ పాడు చేయొద్దు. సో నిక్కీలో ఎయిటీన్ నంబర్ వల్ల అండ్ నిక్కీలో total number twenty seven. Twenty seven అంటే ఒక పార్ట్ ఆఫ్ the life బాగుండే ఒక మూడు నాలుగు ఐదేళ్ళు, మళ్ళా పార్ట్ బాగుండదు.
Okay.
It is a number of depression, sleepless nights, చాలా చాలా బాధలు ఉంటాయి.
ఉమ్.
ఈ నంబర్లో ఉదయ్ కిరణ్ సూసైడ్, హీరో సూసైడ్ చేసుకున్నాడు.
ఆ, అవును.
హీరో సుశాంత్ సింగ్ సూసైడ్ చేసుకున్నాడు. ప్రత్యూష గర్మిల్లా ఫ్యాషన్ డిజైన్లో టాప్ టెన్ ఇండియాలో ఆమె సూసైడ్ చేసుకుంది.
అవును.
So depression number, suicide number. ఇది అతను చంపేశాడా లేదా ఆమె తగలబెట్టుకుందా పక్కన పెడితే she no more.
Okay.
So wrong numbers will attract negativity.
మిమ్మల్ని ఎలా సంప్రదించాలి సార్ వీళ్ళని చేసుకోవాలని?
మీ పేరులో బలం ఎంత తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పూర్తి పేరు, పిలిచే పేరు, డేట్ ఆఫ్ బర్త్. సో నా నంబర్కి, సో నా నంబర్ రాసుకోండి, double nine five double one nine seven one nine eight, double nine five double one nine seven one nine eight. Twenty four hours లోపల పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. బాగుంటే మీరు లక్కీ, బాగాలేకపోతే take my appointment and meet me personally.